ఇంటి ఆయన సంపాదన ఇల్లాలి కుట్టుకూలికి సరిపోలేదంట. అలా ఉంది మా ఇంట్లో పరిస్థితి. మొన్న ఈ మధ్య నేను చాక్లెట్ కేక్ చేశాను కదా, దానికి మీరే కాదు మా వారు కూడా పొగిడారు నన్ను, అచ్చు బయట తెచ్చినట్టే ఉంది దీపు అని. మరి బయట తెచ్చుకుంటే బిల్లు వేస్తారు కదా, మనం కూడా వెయ్యాలి కదా, చెప్పండి వెయ్యాలి కదా. అందుకే ఓ పదిహేను వందలు వేసా. ఆ పదిహేను వందలు పెట్టి ఇవన్నీ ఆర్డర్ చేశాను అనమాట. మా వారేమో పదిహేను రూపాయలతో పోయేదానికి నిన్ను పొగిడి పదిహేను వందలు చేసుకున్నానే నేను అని తెగ ఫీల్ అయిపోయారు. ఇక నుంచి వీటిలో రకరకాల కళాఖండాలు చేస్తాను, అవన్నీ మీతో కూడా షేర్ చేస్తున్నాను అనుకోండి. మా నా బర్త్డే, పిల్లల బర్త్డే అయిపోయింది, ఇంకా మా వారి బర్త్డేనే ఉంది. ఆయన బర్త్డే కూడా నేనే కేక్ చేస్తాను ఆబ్వియస్లీ. కాకపోతే మా వారి బర్త్డేకి ఇంకా చాలా టైం ఉంది. ఈ లోపు పర్ఫెక్ట్ గా కేక్ చేయడం నేర్చేసుకోవాలి. సర్లే గానీ ఇందులో ఫస్ట్ ఏ కేక్ చేస్తే బాగుంటది అనుకుంటున్నారు కామెంట్ చేయండి. మీరు చెప్పిందే ట్రై చేద్దాము, ఎక్కువ మంది ఏది చెప్తే అది ట్రై చేద్దాం, ఓకేనా? ఈ సెట్ మొత్తం నాకు fourteen hundred and eighty rupees ఎంతో పడింది. ఇది నేను ఫ్లిప్కార్ట్ లో ఆర్డర్ చేసుకున్నాను. లింక్ నేను కమ్యూనిటీలో ఇస్తాను, అలాగే ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తున్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.